ప్రాంతీయ విద్వేషాలు ఎవరు రెచ్చగొడుతున్నారని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ని ప్రశ్నించారు. హైదరాబాద్లో నివసించే వారిని కాంగ్రెస్ ఏనాడూ విమర్శించలేదని స్పష్టం చేశారు. అరెకపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి ఇద్దరూ చేసింది తప్పేనని పొన్నం ప్రభాకర్ అభిప్రాయపడ్డారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, భౌతిక దాడులకు దిగడం సరికాదని హితవు పలికారు. శాంతి భద్రతల విఘాతం కలుగుతోందని బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తోందని పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు.
న్యాయ అన్యాయాలను నిర్ణయం చేసి సరైన విధంగా వ్యవహరించాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా వ్యవహరించొద్దు అనేటువంటి ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చినాం. తప్పకుండా వారు విచారణ చేస్తారు. ఎవరి మీద ఏ కేసు పెట్టాలి, గతంలో బీజేపీ నాయకత్వం వాళ్ళు అరెస్ట్ చేస్తున్నాం, జైల్లో రూమ్ కట్టించాం, ఇట్లా మేము చెప్పేటోళ్ళం కాదు. ఎవరు తప్పు చేస్తే ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ఇప్పుడు ఎవరి పేర్ల గురించో ఎవరి గురించో అటువంటి అవసరం లేదు మనకు. మేము శాంతి భద్రతలకు సంబంధించి, వాళ్ళు రాజకీయపరమైనటువంటి అంశాలకు సంబంధించి మహిళలు కించపరిచే విధంగా మాట్లాడిన మహిళలు, లేదా ఇంకా ఆంధ్ర వాళ్ళని అవమానపరిచిన వాళ్ళు, రకరకాల అంశాలు ఇక్కడ ఉన్నాయి సెన్సిటివ్ సబ్జెక్టులు, వాటన్నిటినీ ప్రేరేపితం కాకుండా శాంతి భద్రతలకు భంగం కలగకుండా చట్టరీత్యా కఠినమైన చర్యలు ఉంటాయన్నమాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇంటికాడికే స్వేచ్ఛ ఏం శాంతి భద్రత హత్యలైనాయా, మానభంగాలైనాయా, ఏం జరిగినాయి? వట్టిగా శాంతి భద్రతలు శాంతి భద్రతలని రోడ్డు ఎక్కి ఉరుతా ఉన్నారు. ఏం జరిగింది అలా, ఏం జరుగుతుంది? అరే మేము ఎలా మళ్ళీ చెప్తా ఉన్నాం, the Telangana police ఆనాటికి ఈనాటికే మారలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మేమేం పోలీసులు ఎన్నడూ అవమానపరిచే విధంగా మాట్లాడలే. ప్రభుత్వ విధానాన్ని విమర్శించడం, ప్రభుత్వ చెప్పు చేతుల్లో బానిసలు కావద్దని చెప్పినాం. ఇవాళ మేము స్వేచ్ఛగా శాంతి భద్రతలు కాపాడడానికి పోలీసులు ఫ్రెండ్లీ పోలీసు అయినప్పటికీ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిపైన నన్ను ఉక్కుపాదం మోపను మేము అడుగుతున్నాం. ఇలా.